నేటి బాంధవ్యాలు ధారావాహిక 18వ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. హరికృష్ణ లావణ్యలకు ముగ్గురు పిల్లలు, వాణి, ఈశ్వర్, శార్వరి. వాణి ప్రేమ వివాహం చేసుకుని ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. అందుకు లావణ్య అన్నయ్య ప్రజాపతి సహకారం ఉంటుంది. ప్రజాపతికి ఇద్దరు పిల్లలు, సీతాపతి, దీప్తి. అమెరికా నుండి వచ్చిన దీప్తి తన మేనత్త లావణ్య వాళ్ల ఇంటికి వస్తుంది. అక్కడ తమ తండ్రితో వీరికి సరైన సంబంధాలు లేవని తెలుసుకుంటుంది. వాణిని న్యూస్ రీడర్గా చూసి ఆమె కుటుంబ సభ్యులు సంతోషిస్తారు. అందరూ ఢిల్లీకి వెళ్ళి ఆమెను కలవాలనుకుంటారు. దీప్తి కూడా వారితో వస్తానంటుంది. శార్వరికి దూరంగా ఉండమని సీతాపతికి మృదువుగా చెబుతాడు హరికృష్ణ. సీతాపతి లావణ్యను ఇంటి వద్ద కలిసి ఆమె ఆశీస్సులు తీసుకుంటాడు. సొంత ఊర్లోనే ప్రాక్టీస్ పెట్టాలన్న దీప్తి నిర్ణయానికి మద్దతు తెలుపుతారు ఈశ్వర్, హరికృష్ణాలు. వాణిని కలవడానికి ఢిల్లీ బయలుదేరతారు కుటుంబ సభ్యులు. దీప్తి కూడా వారితో వెళ్తుంది. తనను క్షమించమని తల్లిదండ్రుల్ని కోరుతుంది వాణి. అల్లుడు కళ్యాణ్ మంచివాడని గ్రహిస్తారు హరికృష్ణ, లావణ్య. దీప్తి ఈశ్వర్లు ప్రేమలో పడతారు. ఉంగరాలు మార్చుకుంటారు. దీప్తి వివాహం వేరొకరితో తలపెడతాడు ప్రజాపతి. తాను అక్కడికి వచ్చే వరకు దీప్తిని చూసుకోమని తల్లికి ఫోన్ చేసి చెబుతాడు ఈశ్వర్. ఇక నేటి బాంధవ్యాలు ధారావాహిక 18వ భాగం వినండి. ఆ సాయంత్రం 4 గంటల ప్రాంతం. ప్రజాపతి ఫ్యాక్టరీ నుండి ఇంటి వైపుకు, హరికృష్ణ ఇంటి నుంచి పాల ఫ్యాక్టరీ వైపుకు కారులో వెళ్తున్నారు. రెండు కార్లు సమీపించాయి. ఆలమంద రోడ్డును ఆక్రమించి ముందుకు నడుస్తూ ఉంది. డ్రైవర్లు కార్లను ఆపారు. హరికృష్ణ ప్రజాపతిని, ప్రజాపతి హరికృష్ణను చూసుకున్నారు. ప్రజాపతి ముఖం చిట్లించి కారు దిగి పశువుల కాపర్లను ఉద్దేశించి, రేయ్ పక్కకు తోలండ్రా అన్నాడు. హరికృష్ణ కారు దిగాడు. వాడి ఇంటికి పోయి మాట్లాడడం కంటే ఎదురుపడ్డాడు కాబట్టి ఇప్పుడే పలకరించి మాట్లాడడం మంచిది. మాటలు తేడాగా వెలువడినా మా ఇద్దరి మధ్యనే ఉంటాయి. అది వాడికి గౌరవం, నాకు గౌరవం అనుకున్నాడు. ప్రజాపతిని సమీపించాడు. అతను తలను పక్కకు తిప్పుకున్నాడు. ప్రజా ప్రీతిగా పలకరించాడు హరికృష్ణ. ఏమన్నట్లు తలగరేసి హరికృష్ణ వైపుకు చూశాడు ప్రజాపతి. మన శివరామకృష్ణ మన ఊరికి వస్తున్నాడు. ఆ విషయం నాకెందుకు? వాడికి సంబంధించిన ఇల్లు ప్రస్తుతం నీ స్వాధీనంలో, నీ గోడౌన్గా ఉంది కాబట్టి అందులోని సామగ్రిని నీవు వేరే చోటికి మార్చి ఆ ఇల్లు ఖాళీ చేయాలి ప్రజా. వాడెందుకు వస్తున్నాడు? మనతో కలిసి తన శేష జీవితాన్ని తాను పుట్టిన ఊర్లో గడపడానికి వస్తున్నాడు.
విషయాన్ని నాకు తెలియజేయలేదే. వాడి మీద నీకు ఉన్న అభిమానం అడ్డుపడింది. నన్ను హేళన చేస్తున్నావా? లేదు, ఉన్న యథార్థ విషయాన్ని చెప్పాను. ప్రజాపతి కొన్ని క్షణాలు శూన్యంలోకి చూస్తూ మౌనంగా ఉండిపోయాడు. నీ మౌనం సమ్మతానికి నిదర్శనం అనుకుంటున్నా. 2-3 రోజుల్లో ఆ ఇంట్లోని సామగ్రిని వేరే చోటికి మార్పించు. నాకు 10 రోజుల సమయం కావాలి. ఏమిటి 10 రోజులా? అవును, ఉన్నట్లుండి ఖాళీ చేయమంటే ఎలా వీలవుతుంది? 3 రోజుల వ్యవధిలో ఖాళీ చేయమన్నానుగా. కుదరదు, నాకు 10 రోజులు కావాలి. అసలు నేను నీ మాట ప్రకారం ఎందుకు ఖాళీ చేయాలి? వాడు వచ్చి నన్ను అడగని, అప్పుడు ఖాళీ చేస్తాను. నీకు నా మాటల మీద విశ్వాసం లేదా? లేదు. ప్రజా, నీవు గతాన్ని పూర్తిగా మర్చిపోయావు, మారిపోయావు. అది నీకు మంచిది కాదు. నా మంచి చెడ్డల గురించి నాకు బాగా తెలుసు. వాటిని గురించిన నీ ఉపదేశం నాకు అనవసరం. ఇది ఉపదేశం కాదు, నాకు తోచిన మంచి మాట. నీ మాటలు వినడానికి నేను నీ ఫ్యాక్టరీ వర్కర్ను కాదు. నీవు ఫ్యాక్టరీ వర్కర్వి కాదు, నా బావుమరిదివి, నాకు అయినవాడివి. ఆ బంధం మన మధ్యన తెగిపోయింది. కాదు, అహంకారంతో నీవే తెంచేశావు. ప్రజాపతి తీక్షణంగా హరికృష్ణ ముఖంలోకి చూశాడు. అవును, నేనే తెంచేశాను. నీవంటే నాకు గిట్టని కారణంగా. ఇక ఎప్పుడూ నాతో మాట్లాడకు. నేను నీకు శత్రువును, నువ్వు నాకు శత్రువు. వేగంగా వెనుదిరిగి కారులో కూర్చున్నాడు ప్రజాపతి. పోనీరా అన్నాడు. ఆలమందలు పక్కకు తిరిగాయి. ప్రజాపతి కారు వేగంగా ముందుకు వెళ్ళిపోయింది. సాయంత్రం 7 గంటలకు ఇంటికి వచ్చిన హరికృష్ణ ప్రజాపతికి తనకు జరిగిన సంభాషణ గురించి లావణ్య ఈశ్వర్లతో చెప్పాడు. అంతా విన్న లావణ్య నిట్టూర్చి, ఇది నేను ఊహించిందే అంది. చిరునవ్వుతో భార్య ముఖంలోకి చూశాడు హరికృష్ణ. క్షణం తర్వాత, నా ప్రయత్న ఫలితం తెలిసిపోయింది ఈశ్వర్, నీ ప్రయత్న ఫలితం ఎలా ఉంటుందో చూడాలి అన్నాడు. ఆ ఫలితం కూడా ఇలా ఉండబోతుందండి. నాన్న, నీ వాణ్ణి కలవద్దు తీక్షణంగా చెప్పింది లావణ్య. అమ్మా! అవును ఈశ్వర్. లావణ్య, ఏమిటండి వాడి ప్రయత్నాన్ని వాణ్ణి చేయని. నా కొడుకు వాడి ముందు అవమానపడడం నాకు ఇష్టం లేదండి. ఈశ్వర్ మాటలకు వాడి మనస్సు మారుతుందేమో. మరో చివరి అవకాశాన్ని నా బావమరిదికి ఇవ్వు లావణ్య, ప్రాధేయపూర్వకంగా చెప్పాడు హరికృష్ణ. ప్రశ్నార్థకంగా హరికృష్ణ ముఖంలోకి చూసింది లావణ్య. అవునమ్మా, నాన్న చెప్పింది సరికదా, నా ప్రయత్నాన్ని నన్ను చేయని. సుదీర్ఘంగా నెట్టూర్చి, సరే చెయ్యి, వాడి ఏ మాటకు నీవు తల దించకూడదు. నిర్భయంగా నీ నిర్ణయాన్ని వాడికి తెలియజేయి. సరే అన్నాడా వాణ్ణి పట్టి పీడిస్తున్న పీడ వెలగడైనట్లు అవుతుంది. కాదన్నాడా ఆ పీడే వాణ్ణి సర్వనాశనం చేయబోతోందని అర్థం. నీవు ఇంట్లోకి వెళ్ళి దీప్తి చేతిని పట్టుకుని నీతో కారులో మన ఇంటికి తీసుకునిరా. ఆపై వాడేం చేస్తాడో చూద్దాం. ఏమండి, మీరేమంటారు?
అనడానికి ఇప్పుడు కొత్తగా ఏముంది లావణ్య? దీపు పుట్టగానే అందరం అనుకున్నాం కదా ఆమె మన ఇంటి కోడలని, ఈశ్వర్ భార్య అని. అది ఈరోజు జరగబోతూ ఉంది నవ్వాడు హరికృష్ణ. ఈశ్వర్ సెల్ మోగింది. చూశాడు. అది దీప్తి కాల్. అమ్మా దీపు, ఇలా ఇవ్వు. సెల్ను లావణ్యకు అందించాడు ఈశ్వర్. దీపు, అత్తయ్య, ఎందుకురా అంత కలవరంగా ఉన్నావు? వాళ్ళు రేపు ఉదయం 10 గంటలకు నన్ను చూడ్డానికి వస్తున్నారట. మరో పావు గంటలో నా కొడుకు ఈశ్వర్, అదే నీ బావా వాళ్ళు మామగారిని కలవడానికి ఆ ఇంటికి వస్తున్నాడు. నిర్భయంగా ఉండు. అక్కడికి వచ్చి వాడు మీ నాన్నతో మాట్లాడిన తర్వాత వాడు నీతో ఏం చెబితే అది చెయ్యి, సరేనా? అంటే ఈశ్వర్ నీతో చెబుతాడన్నాడుగా. బావ ఇక్కడికి వస్తే గొడవ జరుగుతుందేమో అత్తయ్య, విచారంగా చెప్పింది దీప్తి. దీపు, నేను మామయ్య, నేను నా కొడుకు ఒక నిర్ణయానికి వచ్చాం. మేము అన్నిటికీ సిద్ధమే. ఈ నా మాటను మీ అమ్మతో చెప్పు. ఆమె నీకు తగిన సూచన ఇస్తుంది. అక్కడికి ఈశ్వర్ రాగానే ఏం జరిగినా భయపడకు. వాడు చెప్పినట్లు చెయ్యి, సరేనా? అవును, మీ నాన్న ఇంట్లో ఉన్నాడా? అడిగింది లావణ్య. ఉన్నారత్తయ్య. నేను చెప్పిన విషయాన్ని మీ అమ్మతో చెప్పు. లావణ్య సెల్ కట్ చేసింది. దీప్తి పరుగున వంటగది వైపు వెళ్ళి తనకు లావణ్య చెప్పిన విషయాన్ని చెప్పింది. జిడ్డుగారే ముఖంతో దీనంగా తల్లి ముఖంలోకి చూసింది. అంతా విన్న ప్రణవి నవ్వింది. అమ్మా, నేనెంతో దిగులు పడుతూ ఉంటే నీకు నవ్వు ఎలా వస్తుందమ్మా? బేలగా అడిగింది దీప్తి. నీవు చెప్పిన మా వదిన మాటలు నాకెంతో ఆనందాన్ని కలిగించాయి దీపు. నేను కోరుకున్నదే జరగబోతోంది. ఏంటమ్మా అది? అమాయకంగా అడిగింది దీప్తి. అదా, కొద్ది నిమిషాల్లో నీకు వివరంగా తెలుస్తుంది. వెళ్ళి స్నానం చేసి మంచి బట్టలు కట్టుకో. నా అల్లుడు నా ఇంటికి వస్తున్నాడు ఆనందంగా నవ్వుతూ చెప్పింది ప్రణవి. నిట్టూర్చి దీప్తి రెస్ట్ రూంలోకి ప్రవేశించింది. మాధవయ్య ప్రజాపతి ఆఫీసు రూంలోకి ప్రవేశించాడు. ప్రజా, రా మాధవ, కూర్చో. వచ్చాను కదా, కూర్చుంటున్నా. కుర్చీలో కూర్చుని, ప్రజా, చిన్న సందేహం. ఏమిటది? వాకిట్లో ఎప్పుడూ లేనిది నలుగురు గదాధరులను నిలబెట్టావు, కారణమేమిటి? ఆశ్చర్యంతో అడిగాడు మాధవయ్య. ప్రజాపతికి గదాధరులు అనే పదం మాధవయ్య నోటి నుండి వచ్చిన తీరుకు నవ్వొచ్చింది. నవ్వాడు. జవాబు చెప్పకుండా ఏమిటా నవ్వు? ఆశ్చర్యంతో అడిగాడు మాధవయ్య. వాళ్ళు మన ఫ్యాక్టరీలో పనిచేసేవారు, నాకు నమ్మిన బంట్లు. నేను ఇంట్లో లేని సమయంలో ఈ ఇంటి ఆడవారి రక్షకులుగా ఏర్పాటు చేశాను. అంటే మన ఊర్లో ఈ ఇంటి ఆడవారి మీద ఎవరికి రా పగా? వేరెవరో కాదు, ఆ కుటుంబ సభ్యులు. అంటే హరికృష్ణ, లావణ్య, ఈశ్వర్ అనేనా నీ భావన? అవును. ఒరేయ్, వాళ్ళు నీ ఊహించినంత దుర్మార్గులు కార్రా. నీకు అందరూ మంచివారే, కానీ నాకు వారు చెడ్డవారు. మాధవయ్య నిట్టూర్చి మౌనంగా ఉండిపోయాడు. కొన్ని క్షణాల తర్వాత, సరే, నన్ను అర్జెంటుగా రమ్మనడానికి కారణం?
నీవు రేపు మన అమ్మాయి నిశ్చితార్థాన్ని జరిపించాలి. ఎవరితో? ఆశ్చర్యంగా అడిగాడు మాధవయ్య. అంటే పెళ్లి చూపులు, దీప్తి నిశ్చితార్థం రేపన్నమాట. అర్థమైందా? కాలేదు. కాలేదా? అవును, అబ్బాయి ఎవరో చెప్పకుండా ఎలా అర్థం చేసుకోగలనురా? ఓహో, అబ్బాయి ఎవరో చెప్పలేదు కదూ, విను. నా ఆప్తమిత్రుడు పరంజ్యోతి కొడుకు డాక్టర్ దివాకర్. సగర్వంగా నవ్వాడు ప్రజాపతి. మాధవయ్య కనుగుడ్లు పెద్దవయ్యాయి. ఆశ్చర్యంతో నోటిని కదపలేక తెరిచే ఉంచాడు. వాకిట్లో ఉన్న రక్షక భటుల్లో ఒకతను ప్రజాపతి గదిని సమీపించి అయ్యా అన్నాడు. ఏమిట్రా? ఈశ్వర్ బాబు గారు వచ్చారయ్యా. ఏ ఈశ్వర్? మీ మేనల్లుడు ఈశ్వర్ గారు. వాళ్ళని నేను రమ్మలేదే, ఎందుకొచ్చాడు? కసిరినట్లు అడిగాడు ప్రజాపతి. అతని మాటలకు మాధవయ్య ఉలిక్కిపడ్డాడు. ప్రజాపతి ముఖాన్ని ద్వారం వద్ద నిలబడి ఉన్న 6 అడుగుల స్థూలకాయుణ్ణి విచిత్రంగా చూశాడు. అయ్యా, వచ్చింది ఎవరు? అడిగాడు మాధవయ్య. అయ్యగారి మేనల్లుడు ఈశ్వర్ బాబు చెప్పాడు అనుచరుడు. ఒరే ప్రజా, ఈశ్వర్ నీ ఇంటికి వచ్చేటరా, సాదరంగా లోనికి ఆహ్వానించు చిరునవ్వుతో చెప్పాడు మాధవయ్య. మాధవ గద్దించాడు ప్రజాపతి. మాధవయ్య బెదిరిపోయాడు. బిక్కమొహంతో తల దించుకున్నాడు. రేయ్, వాడికి చెప్పు, వాటితో నాకు ఎలాంటి అవసరం లేదని వెళ్ళిపోమని చెప్పు. మీతో ఏదో మాట్లాడాలని వారు చెప్పారయ్యా, భయంతో మెల్లగా చెప్పాడు ఆ యోధుడు. ఒరేయ్, నేను చెప్పింది నీకు అర్థమైందా కాలేదా? వాణ్ణి వెళ్ళమని చెప్పు. వెళ్ళకపోతే మెడపట్టి వీధి గేటు బయటికి తోసి గేటును మూయండి, వెళ్ళు శాసించాడు ప్రజాపతి. ఆ వ్యక్తి వెళ్ళి ఈశ్వర్ను సమీపించి ప్రజాపతి చెప్పిన మాటల్ని చెప్పాడు. ఈశ్వర్ చిరునవ్వుతో, అన్నా, వారు నా మామగారు, నా మీద వారికి చిరు కోపం, కనపడి మాట్లాడితే చల్లబడతారు, నేను లోనికి వెళ్తున్నాను, సరేనా అన్నాడు. ఈశ్వర్ మంచితనాన్ని ఎరిగిన ఆ నలుగురు పక్కకు తప్పుకున్నారు. ఈశ్వర్ చిరునవ్వుతో వరండా దాటి హాల్లోకి ప్రవేశించాడు. సర్వాంగ సుందరంగా చక్కని అలంకరణతో తల్లి పక్కన దీప్తి ఈశ్వర్కి కనిపించింది. అత్తయ్య ప్రణవికి చేతులు జోడించి నమస్కరించాడు. పక్కనే ఓరకంట తన్నే చూస్తున్న దీప్తిని కొన్ని క్షణాలు పరీక్షగా చూశాడు. నాలుగు కళ్ళు కలిశాయి, సందేశాలు చేరాయి. ప్రజాపతి ఆఫీసు గది ద్వారాన్ని దాటి ఆ గదిలోకి ప్రవేశించాడు. లోనికి వచ్చిన ఈశ్వర్ను చూసి మాధవయ్య నవ్వుతూ, ఒరే ప్రజా, లోనికి వచ్చాడు చూడు నీ అల్లుడు ఈశ్వర్ ఆనందంగా చెప్పాడు. ఈశ్వర్ అందం అలాంటిది, మగవారికే మైమరిపించేది. మామయ్య నమస్కారం వినయంతో చేతులు జోడించాడు ఈశ్వర్. ప్రణవి, దీప్తి హాల్లో సోఫాలో కూర్చొని ప్రజాపతి ఆఫీసు గదిలో ఈశ్వర్ ప్రవేశించిన కారణంగా ఏం జరగబోతోందో అని ఎంతో ఆసక్తితో ఆ గది ద్వారం వైపే చూపులు నిలిపారు. తేరుకున్న ప్రజాపతి, ఎందుకు వచ్చావురా గద్దించి అడిగాడు. ఒరే ప్రజా, నీవు వాడికి మేనమావు.
వాడు నీకు మేనల్లుడు. కొంతకాలం గ్రహ వీక్షణం సరిగ్గా లేక భేదభావాలతో ఉన్నారు. ఇప్పుడు గ్రహాలు మంచి స్థానాల్లో ఉన్నాయి. దానికి నిదర్శనం ఈశ్వర్ తనకు తాను నీ వద్దకు వచ్చి సగౌరవంగా నీకు నమస్కరించడం. వాణ్ణి కూర్చోమని చెప్పు. మాధవయ్య మావయ్య, ఈ ఇల్లు మా మామయ్య గారిది, అంటే నా ఇంటితో సమానం. వారు మా మామయ్య గారు. వారు నన్ను కూర్చోమని చెప్పవలసిన అవసరం లేదు. వారితో మాట్లాడాలని నేనే వచ్చాను. వారు చెప్పినా చెప్పకపోయినా ఈ ఇంట కూర్చునే హక్కు నాకుంది, అందుకే కూర్చుంటున్నా నవ్వుతూ చెప్పి ప్రజాపతికి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. అతని చర్యకు ప్రజాపతి ఆశ్చర్యపోయాడు. అతని ముఖంలో ఈశ్వర్ పట్ల కోపం, ఆవేశం, కసి. తీవ్రంగా ఈశ్వర్ ముఖంలోకి చూశాడు. వాడు నీవేం చెబుతావో అనే సస్పెన్స్లో తల్లడిల్లిపోతున్నాడు ఈశ్వర్. నీవు చెప్పదలుచుకున్నదేదో వెంటనే చెప్పు అన్నాడు మాధవయ్య. మామయ్య, మాధవయ్య మామయ్య చెప్పినట్లుగా అది విధి నిర్ణయమే. గ్రహస్థితో ఏదో కొంతకాలంగా మన రెండు కుటుంబాల సభ్యుల భేదాభిప్రాయాలతో సఖ్యత లేని వారమైనాము. మేము గతాన్ని మర్చిపోయాం. మీరు ఆ చేదు గతాన్ని మర్చిపోండి. మీ తరానికి పొద్దు తిరిగింది, మా తరానికి ఇది సూర్యోదయం. తాతయ్య అమ్మమ్మల హయాంలో మన రెండు కుటుంబాలు ఎలా ఉన్నాయో అలాగే మా తరంలో ఉండాలని నాకు దీప్తికి ఆశ. ఆ కారణంగా మేమిరువురం మీ సమ్మతితో వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. ఈ మా నిర్ణయాన్ని మీరు అంగీకరించి మా ఇరువురికి వివాహాన్ని జరిపించండి. పూర్వంగా అందరం కలిసిపోయి ఆనందంగా బతుకుదాం ఎంతో వినయంగా చెప్పాడు ఈశ్వర్. రే ఈశ్వర్, ఏం కూసావురా గద్దించాడు ప్రజాపతి. ఒరే ప్రజా, వాడు పక్షి కాదురా కూయడానికి, మనిషి, నీ మేనల్లుడు. ఎంతో వినయంగా తన మంచి అభిప్రాయాన్ని, తన నిర్ణయాన్ని నీకు చెప్పాడు. వాడి మంచితనాన్ని అర్థం చేసుకో, ఆవేశపడకు అన్నాడు మాధవయ్య. ఒరే మాధవ, నువ్వు నోర్మీరా, నీ బోడి సలహాలు నాకు అనవసరం. ఈశ్వర్ వైపుకు తిరిగి, ఒరే ఈశ్వర్, మర్యాదగా బయటికి నడు. ఈ జన్మలో మీ కుటుంబంతో నేను నా వారు ఎలాంటి పొత్తును పెట్టుకోం. మీరు నాకు విరోధులు, నేను మీకు విరోధిని. ఈ వరసలు మారవు, మారబోవు. లే, వెళ్ళిపో ఆవేశంతో గర్జించాడు ప్రజాపతి. ఈశ్వర్ చిరునవ్వుతో ప్రజాపతి ముఖంలోకి చూశాడు. ఆవేశంతో అతని చేతులు పెదవులు వణుకుతున్నాయి. క్రోధంగా ముఖం నిండా చెమట. మామయ్య, మీకు నేను 10 నిమిషాలు టైం ఇస్తున్నాను. సావధానంగా ఆలోచించి మంచి నిర్ణయానికి రండి చిరునవ్వుతో చెప్పాడు ఈశ్వర్. నాకు నీవు టైం ఇస్తావా? అవును మామయ్య, మీరు పెద్దవారు కదా, మీలా నేను ఆవేశపడకూడదు. ఏ విషయంలో రా? మిమ్మల్ని ఎదిరించే విషయంలో. నీవు నన్ను ఎదిరిస్తావా? 9 నిమిషాలు మిగిలిన్నాయి మామయ్య. ఒరేయ్ ప్రజా, నీవు నన్ను గురించి ఏమనుకున్నా నేను నీ మేలు కోరేవాణ్ణి. ఈశ్వర్ చెప్పిన మాటల్లో నీతి, న్యాయం, ధర్మం ఉన్నాయిరా. దీప్తి ఈశ్వర్ల వివాహానికి అంగీకరించరా ప్రాధేయపూర్వకంగా చెప్పాడు మాధవయ్య.
రేయ్, ఎక్కడ తెచ్చారా, లోపలికి రండి, పిచ్చివాళ్లా ఆవేశంతో అరిచాడు ప్రజాపతి. నలుగురు పరుగున ఆ గదిలోకి ప్రవేశించారు. ఒరేయ్, వాణ్ణి లాక్కుపోయి రోడ్లో తోసి గేటు మూయండ్రా శాసించాడు ప్రజాపతి. ప్రజా, తప్పు నిర్ణయం తీసుకున్నావు, అది నీకు మంచిది కాదు బ్రతిమాలతో చెప్పాడు మాధవయ్య. రేయ్, ముందు ఈ ముసలి పేరును ఎత్తుకుని పోయి వీధిలో పడేయండ్రా. నలుగురు ఈశ్వర్ మాధవయ్యల ముఖాల్లోకి దీనంగా చూశారు. అన్నయ్యరారా, మీకు ఆ శ్రమ అవసరం లేదు. 3 నిమిషాల సమయం మిగిలి ఉంది. అయిపోయాగానే మేమే వెళ్ళిపోతాం చిరునవ్వుతో చెప్పాడు ఈశ్వర్. హాల్లో కూర్చొని ప్రజాపతి, ఈశ్వర్, మాధవయ్యల సంభాషణ వింటున్న ప్రణవి, దీప్తిలు భయంతో దిగాలు పడిపోయారు. మామయ్య, చివరి 2 నిమిషాలు చెప్పాడు ఈశ్వర్. ఆ క్షణంలో అతని పెదాలపైన చిరునవ్వు మాయమైంది. ప్రజాపతి ఆవేశంగా కుర్చీ నుంచి లేచి ఆ నలుగురిని సమీపించి వారి చెంపలు వాయగొట్టాడు. నేను చెప్పిన పని చేయకుండా కొయ్య బొమ్మలా నిలబడతారా? మీకు కూలి ఇచ్చేది నేనా వాడా? ఆవేశంతో ఊగిపోయాడు ప్రజాపతి. మామయ్య, చివరి నిమిషం, అమాయకులైన వారిని ఎందుకు కొట్టావు మామయ్య, తప్పు కదూ అన్నాడు. ప్రజా, నీ చావు నువ్వు చావు, నీవు బాగుపడవు, నేను వెళ్తున్నా. మాధవయ్య వేదనతో గది నుంచి బయటకు వచ్చాడు. మాధవయ్య మామయ్య, కొన్ని క్షణాలు ఆగండి. మాధవయ్య ఆగి ఈశ్వర్ ముఖంలోకి చూశాడు. మామయ్య, అయిపోయాయి 10 నిమిషాలు, ఇప్పుడు చూడండి. వేగంగా హాల్లోకి వచ్చాడు. దీప్తిని సమీపించాడు. దీప్తి, ప్రణవి కన్నీటితో దీనంగా ఈశ్వర్ ముఖంలోకి చూశారు. ఈశ్వర్ దీప్తి చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. అత్తయ్య, దీప్తి నాది, నా జీవితాంతం నా ప్రాణ సమానంగా చూసుకుంటాను అని ఈశ్వర్ వేగంగా దీప్తితో కలిసి వీధి గేటు వైపుకు నడిచాడు. దీప్తి అతని పక్కన లేడి పిల్లలా పరిగెత్తింది. ఇరువురు కారులో కూర్చున్నారు. కారు వెళ్ళిపోయింది. హాల్లోకి వచ్చిన ప్రజాపతి వెళ్తున్న దీప్తి, ఈశ్వర్లను శిలాప్రతిమలా నిలబడి చూడసాగాడు. ప్రణవి, మాధవయ్యల కళ్ళల్లో కన్నీరు. అవి కన్నీరు కాదు, ఆనంద బాష్పాలు. ప్రజాపతి ఆవేశంతో పళ్ళు కొరుకుతూ నిలబడిపోయాడు. ఆవేశంతో కొన్ని క్షణాలు ఊగిపోయాడు. నిట్టూర్చి వేగంగా మేడపైని తన గదికి వెళ్ళి తలుపు మూసుకున్నాడు. ఆ క్షణంలో అతనికి ఎంతో దుఃఖం వచ్చింది. కళ్ళ నుండి కన్నీరు ధారగా చెక్కిళ్లపైకి జారాయి. అవమానంతో అతని హృదయంలో ఆవేదన, బాధ. కని పెంచి పెద్ద చేసి తన ఇష్టానుసారంగా చదివించి ప్రాణ సమానంగా చూసుకున్న నా కూతురు దీప్తి నన్ను లెక్క చేయకుండా తన ఇష్టానుసారం ఆ ఈశ్వర్ గారితో వెళ్ళిపోయింది. దీనికంతటికీ కారణం వాడు, ఆ నీచుడు ఈశ్వర్. వాణ్ణి బతకనివ్వకూడదు, చంపేయాలి, చంపేయాలి. చివరి మాటలు ఆవేశంతో ఉన్న ప్రజాపతి నోటి నుంచి పెద్దగా వినబడ్డాయి. అహంకారం, స్వాతిశయం, స్వార్థం మనిషిలోని మానవత్వాన్ని, వివేకాన్ని చంపేస్తాయి. మూర్ఖత్వం మంచిని సమాధి చేస్తుంది. ప్రస్తుతం ప్రజాపతి ఆ స్థితిలో ఉన్నాడు. పగ, ద్వేషం, ప్రతీకారాలు, పర్యవసానం నష్టాన్ని, వేదనను కలిగించేవి కానీ మంచిని పెంచలేవు.
క్రింద మాధవయ్య ప్రణవితో చెప్పి వెళ్ళిపోయాడు. ఎంతో ఆనందంగా దీప్తి ఈశ్వర్ల గురించి ఆలోచిస్తున్న ప్రణవి కళ్ళ ముందు ప్రజాపతి ప్రత్యక్షమయ్యాడు. ఆమె మనసున ప్రజాపతి తన గదిలో ఏం చేస్తున్నాడనే ఆందోళన. చెడ్డవాడో మంచివాడో అతను ఆమె భర్త. ఆ పదానికి ఒక స్త్రీ మనసులో ఉండవలసిన గౌరవం, అభిమానం ప్రజాపతి పట్ల ప్రణవి హృదయంలో ఇంకా మిగిలి ఉన్నాయి. ఆ కారణంగా మెల్లగా మెట్లు ఎక్కి అతని గదిని సమీపించి తలుపును తోసింది. లోన గడియ బిగించిన కారణంగా అది తెరవబడలేదు. నిట్టూర్చి మౌనంగా కిందికి వచ్చింది ప్రణవి. ఈశ్వర్, దీప్తి హరికృష్ణ ఇంటికి చేరారు. ఇరువురు కారు దిగి వరండాను సమీపించారు. అక్కడే ఉన్నందున హరికృష్ణ, లావణ్యలు చిరునవ్వుతూ ఎంతో ప్రీతిగా వారిని చూశారు ఆ దంపతులు. ఆగండ్రా అంది లావణ్య. దీప్తి, ఈశ్వర్లు ఒకరి పక్కన ఒకరు నిలబడ్డారు. సిద్ధంగా ఉంచిన ఎర్ర నీళ్ల పళ్ళాన్ని చేతికి తీసుకుంది లావణ్య. ఆ ఇరువురిని సమీపించి దిష్టి తీసింది. పళ్ళాన్ని పక్కనే నిలబడి ఉన్న పనిమనిషి మంగకు అందించింది. రండి లోపలికి అంది లావణ్య. ఈశ్వర్, దీప్తి వరండాలోకి ప్రవేశించారు. నాకు తెలుసు నా కొడుకు నా కోడలతో కలిసి వస్తాడని చిరునవ్వుతో సగర్వంగా అంది భర్త ముఖంలోకి చూస్తూ లావణ్య. నాకు తెలుసు నవ్వాడు హరికృష్ణ. పనిమనిషి మంగ ఎర్ర నీళ్లను పారబోసి దీప్తిని సమీపించి కుడికాలు ముందు పెట్టి ఇంట్లోకి రండి చిన్నమ్మగారు నవ్వుతూ చెప్పి మంగ ఇంట్లోకి వెళ్ళిపోయింది. నలుగురు వరండాలో కూర్చున్నారు. నాన్న ఏమన్నాడు మీ మావయ్య అడిగింది లావణ్య. అక్కడ జరిగిన సంభాషణ తల్లిదండ్రులకు వివరించాడు ఈశ్వర్. మూర్ఖుని మనసును రంజింప చేయలేం కదా అండి భర్త ముఖంలోకి చూస్తూ అంది లావణ్య. అవును లావణ్య, సరే జరగవలసింది జరిగింది, పదండి లోపలికి అన్నాడు హరికృష్ణ. నలుగురు ఇంట్లోకి నడిచారు. దీప్తి కళ్ళల్లో శతకోటి వెలుగులు. ఇంకా ఉంది నేటి బాంధవ్యాలు ధారావాహిక 19వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.